ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మన కార్యక్రమంలో ఆరోగ్యానికి సంబంధించి ప్రతిరోజు ఎన్నో రకాల విశేషాలు చెప్తూ ఉంటారు డాక్టర్ గారు. మరి అప్పుడప్పుడు స్పెషల్ అపేరెన్సెస్తో స్పెషల్ గెస్ట్స్ కూడా మన కార్యక్రమానికి వస్తూ ఉంటారు. వారి జీవితానికి సంబంధించి వాళ్ళ జీవితంలో పాటించే విధానాల గురించి కూడా మనకి చెప్తూ ఉంటారు. మరి అలాంటి స్పెషల్ గెస్ట్స్ ప్రీతి మరియు Nagesh గారితో ఈ రోజు ఎపిసోడ్లో మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. ప్రీతి గారు అలాగే Nagesh గారు, మీరు మా కార్యక్రమానికి విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీ బెల్లం క్వశ్చన్ అనేది చాలా మందికి ఉంటూ ఉంటుంది.
చాలా మందికి ఉంటుంది డెఫినెట్గా.
అలా మీరు అడిగే ప్రశ్నలు చాలా మందికి ప్రేక్షకులకు హెల్ప్ అవుతాయి కాబట్టి మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే డాక్టర్ గారిని అడుగుతారా?
మా ఆవిడకి షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత, అంటే భూప్రపంచంలో ఎవరికైనా రాత్రి పదకొండింటికి నిద్ర రావాలండి.
అవునండి.
కానీ మా ఆవిడకి అంత తొందరగా నిద్ర రాదు. అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఆరోగ్యంగా నిద్ర పట్టాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఫుడ్ హ్యాబిట్స్లో కూడా మార్పు రావాలని నేను అనుకుంటున్నాను.
అవునండి.
సో మీరు కొద్దిగా మాకు ఆ సందేహాన్ని తీర్చండి.
నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ అంటారండి. అది లైట్లు ఎక్కువ పడినప్పుడు తక్కువ తయారవుతుంది. కంటి మీద లైట్లు షూటింగ్లో వాళ్ళకి ఎక్కువ పడతాయి.
ఓ ఓకే,
దాని ప్రభావం హార్మోన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వక తక్కువ ప్రొడ్యూస్ అయినా నిద్ర పట్టడం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మెలటోనిన్ హార్మోన్ అనేది ఆహారాల ద్వారా కొద్దిగా ఉంటుంది, కానీ బాడీ ప్రొడ్యూస్ చేసుకునే మెకానిజం. కానీ ఎక్కువ బాడీకి కావాల్సిన దానికి కంటి చాలా ఎక్కువ ఉన్నది పిస్తా పప్పుల్లో.
ఓహో
అందుకని కొంచెం రోజు అన్ని పిస్తా పప్పులు నానబెట్టుకుని తినండి. మెలటోనిన్ బాదం పిస్తా పప్పుల ద్వారా వెళ్ళిపోతున్నది.
సూపర్.
ఓకే.
అందుకని అదొకటి బాగా హెల్ప్ చేస్తుంది.
చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటాను నేను ఆ విషయంలో.
కమలా జ్యూస్ కూడా తాగితే మెలటోనిన్ ప్రొడక్షన్ కావాల్సిన ట్రిప్టోపాన్ అనే కెమికల్ కాంపౌండ్ ఇందులో ఎక్కువ ఉంటుంది అనమాట.
కమలా జ్యూస్ అంటే పొద్దున తాగాలి సార్?
ఈవినింగ్ ఈవినింగ్ తాగి పిస్తా పప్పులు బాగా వాడుకోవటం అనేది చాలా మంచిదండి.
ఈవినింగ్ తాగాలి.
దీనికంటే కూడా మీరు షూటింగ్స్లో పదకొండింటికి పదింటి దాకా చేసొచ్చు, అప్పుడు తింటే నిద్ర రాదు, మత్తు వస్తుంది కానీ నిద్ర రాదు.
అవును
డిన్నర్లో ఇలాంటివి తిన్నారంటే నిద్ర బాగా వస్తుంది. బాదం, పిస్తా ఇట్లాంటివి ఎక్కువగా నట్స్ నానబెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటివి తినేసేయండి. షూటింగ్ అయిన వెంటనే నిద్ర వచ్చేస్తుంది. అంటే వర్క్ అటు ఉంది కాబట్టి మైండ్ దాని మీద ఉన్నప్పుడు నిద్ర రాదు.
అవును
వర్క్ అయిపోయిన వెంటనే మైండ్కి తెలుసు కాబట్టి బాడీ డిమాండ్ చేస్తుంది, ఎందుకంటే పొద్దున్నే స్ట్రెయిన్ అయింది కాబట్టి మైండ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది.
అవును.
ఈ రెండు లింక్ అయితే నిద్ర వచ్చేస్తుంది.
ఇప్పుడు నాకు మా పిల్లలకి ఒక వాదన జరుగుతూ ఉంటుంది డ్రై ఫ్రూట్స్ విషయంలో, నట్స్ విషయంలో. బాదం పప్పు నానపెట్టి నాకు ఇష్టం లేదు, నేను తినను. అది ఎవరో చెప్పేశారు నీకు నానపెడితేనే తినాలని, నేను లేదు మమ్మీ అలా కూడా ఇవ్వచ్చు, నాకు డ్రైగా ఇచ్చేయి ప్లీజ్, బాక్స్లో వేసి ఇచ్చేస్తాను, ఏదో విధంగా తింటే మంచిది కదా అనేసి రిక్వెస్ట్ చేస్తాను.
అవునమ్మా. <laughs>
అయితే నానపెట్టి తినడం మంచిదా, డ్రైగా అలాగే తినడం మంచిదా, లేదా రోస్ట్ చేసి తినడం మంచిదా? ఇది కూడా చాలా మందికి డౌట్ ఉండే ఉంటుంది.
అవును. ఎండి పప్పులు అంటే డ్రై ఫామ్లో అమ్ముతుంటారు మార్కెట్లో మనకి. అవి అట్లా తింటే ప్రాపర్గా డైజెషన్ కావు. ఆయిల్ కంటెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే అబోవ్ ఉంటుంది అందులో. అందుకని అవి వెగటొచ్చేస్తాయి. ప్లస్ న్యూట్రియంట్స్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్ట్గా వెళ్ళిపోతుంటాయి.
వేస్ట్.
అదే నానపెట్టినప్పుడు చాలా ఈజీగా డైజెషన్ అవుతాయి, ఎక్కువ అబ్జార్బ్ అవుతాయి, వెగటు రాదు, ఎక్కువ క్వాంటిటీ సరిపడా తినవచ్చు. ఇవన్నీ అడ్వాంటేజెస్ ఉంటాయి.
నానపెడితే పొట్టు తీయాలా తెలియకుండా తినొచ్చా అండి?
పొట్టుతో పాటు తిన్నా ఏమీ కాదండి, పొట్టు తీసేసి తిన్నా టేస్ట్ కొంచెం బాగుంటుంది.
ఓకే.
నానపెడితే ఎంత కంఫర్ట్గా పొట్టకి బాడీకి ఉంటుంది అనేది అలవాటు అవుతుంది.
మీకు ఇలా ప్రెస్ చేస్తే ఎంత ఎక్కువ ఆయిల్ వస్తుంటే అది అంత ప్యూర్, అంత మంచిది అనేది
ఎంత ఆయిల్ ఉంటుంది అందుకని ఆ ఫామ్ కంటే నానబెట్టిన ఫామ్ ఫ్రెష్గా పొలం నుంచి పండినప్పుడు ఎట్లా ఫ్రెష్ ఫామ్లో ఉంటాయో సేమ్ ఫామ్ తయారవుతుంది మళ్ళీ.
అలా తయారవుతుంది మళ్ళీ.
అది డైజెషన్కి కన్వీనియంట్ మోడల్ అనమాట.
పర్ఫెక్ట్.
అంటే ఆ నేచర్ అట్లాంటిది. జర్నీల్లో ఉంటాం, నానబెట్టుకోవడానికి కుదరదు, ఫ్రెష్గా కొనుక్కున్నవి అరగవు. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం వేపించేసి జిప్ కవర్లో పెట్టుకెళ్ళిపోయి, ఇప్పుడు నేను షూటింగ్కి వచ్చాను, నానబెట్టుకోవడానికి షెడ్యూల్ కుదరదు, ఇక్కడ ఫుడ్ నేనేం తిన్నా కాబట్టి ఒక సిక్స్ సెవెన్ వెరైటీస్ నట్స్ నేను వేపించేసి తెచ్చుకుంటాను.
ఓకే.
ఎక్కువ తినపోయినా ఎక్కువ రకాలు తింటాం, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వెరైటీ. వేపించిన డ్రై నట్స్ తినేసి, డ్రై ఫ్రూట్స్ తినేసి, ఫ్రూట్స్ తినేస్తాం.
ఇందులో కూడా మెజర్మెంట్ ఏమైనా ఉంటుందా? బాదాం పప్పు కొంతమంది అంటారు ఐదు తిన్నా చాలు, కొంతమంది ఎనిమిది తినాలి అంటారు.
ఇడ్లీకి దోశకి ఎవరైనా నెంబర్ చెప్పారమ్మా ఎన్ని తినాలనేది?
సో ఎన్ని అయినా తినొచ్చు.
అవి ఎన్ని కావాలి సార్, అన్ని తింటున్నారు కదా.
అవును,
పిజ్జా ఏ సైజు కావాలంటే ఆ సైజు తింటున్నారు కదా. వాటికి ఎవరు గైడ్ చేయట్లా, రిస్ట్రిక్ట్ చేయట్లా, కానీ మంచి వాటికి రిస్ట్రిక్ట్
రెస్ట్రిక్షన్స్ లేవు, గైడ్ చేయట్లేదు.
Restriction.
చేస్తున్నారు అవగాహన లేక.
కరెక్ట్,
ఇవన్నీ మనకి ఎన్ని కావాలో అని మనం తినచ్చు.
తినొచ్చు అంటే కెపాసిటీని బట్టి మీరు ఒకవేళ
ఇప్పుడు నేను ఫార్టీ బాదం పప్పులు తింటాను డైలీ, ఎన్ని పిస్తాలు తింటాను, ఎన్ని గ్రౌండ్ నట్స్ తింటాను, pumpkin seeds, watermelon seeds, sunflower seeds. ఇప్పుడు నా కూడా ఇవన్నీ ఉన్నాయి. అవే మెయిన్ ఎనర్జీ అనమాట. మీరు పదిహేను గంటలు షూటింగ్ చేసినా అలసిపోరు ఇక ఇలాంటి నట్స్ తిని వెళ్తే. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా యాక్టివ్గా ఫ్రెష్గా ఉంటారు.
యాక్టివ్గా ఉంటాం. కరెక్ట్,
అందుకని డిన్నర్ నేను చెప్తాను ఎప్పుడు ఆర్టిస్టులందరికీ, వాళ్ళ అందం పోకూడదంటే నిద్ర బాగా పట్టాలి. నిద్ర బాగా పడితేనే ఫ్రెష్గా ఉంటారు వాళ్ళు.
అవును అవును,
నెక్స్ట్ డే ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా మజిల్స్ రిలాక్స్ అయితే ఉంటాయి. మీరు డ్యాన్స్ చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా దీనికి అట్లాంటి ఎనర్జీని ఇచ్చేవన్నీ కూడా నట్స్ అండి బాగా.
కరెక్ట్.
అందుకని డిన్నర్లో అర్లీగా dry nuts, dry fruits, fruits. మన డబ్బులన్నీ వీటికి ఖర్చు పెట్టాలంట నేను.
దీనివల్ల హెల్త్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ ఖర్చు పెట్టాలి.
అవును, కేజీ పదిహేను వందలు కాదు మూడు వేలు అయినా pine nuts three thousand four thousand ఉంది. Macadamia nuts four thousand K G. మామూలుగా మేక మాంసం వెయ్యి రూపాయలు ఉంది, అది ఆలోచించరు. అమ్మో మూడు వేల, అమ్మో నాలుగు వేల అని అంటున్నారు.
మూడు వేలు నాలుగు వేలు పెట్టినా మీరు కొన్ని రోజులు తింటున్నారని మర్చిపోతారు, అది ఒక్క రోజుకి తినేస్తారు.
నెలంతా వస్తాయమ్మా ఇవి, ఒక్కరోజుకి అయిపోతుంది. ఇది నెలంతా కాదు, ఒక మనిషి కేజీ కొనుక్కుంటే నెల నెల రెండు నెలలు వచ్చేస్తాయి ఒక్కొక్క రకం.
ఈ మధ్యలో డ్రై ఫ్రూట్స్ నేను కొంటున్నప్పుడు అక్కడ పహాడీ లెసన్, పహాడీ లెసన్, లెసన్ అంటే వేలుల్లి, వేలుల్లి మౌంటైన్స్లో ఉన్న వేలుల్లి అనేసి ఇలా రౌండ్ రౌండ్ గుండ్రంగా ఉన్నాయి అవి. ముళ్ళులాగా చూస్తే ముళ్ళులాగా అనిపించింది, పట్టుకుంటే అంటే డ్రైగా ఉంటుంది, అది చాలా హార్డ్గా ఉంటుంది సెల్, అది తొందరగా పాడవద్దు, డ్రై ఫ్రూట్ లాగే కానీ చాలా చేదు ఉంటుంది. అది తీసేసి రాత్రి నానబెట్టేసి మీ హస్బెండ్ షుగర్ అన్నారు కాబట్టి ఇది ఇవ్వండి అని చెప్తే తీసుకొచ్చాను. సో అది ఎంతవరకు హెల్ప్ఫుల్ ఉంటుంది?
అంటే యాక్చువల్గా ఈ వెల్లుల్లి వెరైటీస్ అన్నీ గుడ్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేస్తుంటాయి, డైజెషన్కి మంచిది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి.
డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా కొద్దిగా చేదుగా ఉన్నవన్నీ ఇన్సులిన్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేస్తుంటాయి. వెల్లుల్లి ఎక్కువ హార్ట్కి బ్లడ్కి థిన్ చేయడానికి వీటికి అనేది కరెక్టే. కొండ వెరైటీ అనేది కొంచెం టేస్ట్ అట్లా ఉండటానికి కారణం ఏంటంటే మినరల్ కంటెంట్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు టేస్ట్ అట్లా ఉంటాయి అన్నమాట.
కొండ త్రీ టు ఫోర్ నానపెడుతున్నాను, ఆ వాటర్ కూడా తీసేసుకొని అది కూడా నమిలి తినేయాలి అన్నారు.
అవునండి,
సో అది బీపీ వాళ్ళకైనా షుగర్కైనా అన్నిటికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది అని.
మంచిదేనమ్మా. అంటే వెల్లుల్లి అందరూ వాడతారు కానీ అయినా గుండె జబ్బులు కొలెస్ట్రాల్ ఎందుకు తగ్గవంటే నూనె మరిగాక ఆ మరిగిన నూనెలో నలగొట్టేసేస్తారు. వెల్లుల్లిలో లాభం మొత్తం నూనెలో ఆవిరై వెళ్ళిపోతుంది, జీరో అయిపోతుంది వెల్లుల్లి బెనిఫిట్స్ మొత్తం.
కిల్ అయిపోతుంది. లేడీస్లో చాలా వరకు వెరికో వెయిన్స్ అనేది నేను విన్నంత వరకు చాలా మందికి చా ఎక్కువ హెవీ ఎక్సర్సైజ్ చేసి ఆపేస్తే వెరికో వెయిన్స్ రావచ్చు అన్నారు. పోస్ట్ డెలివరీ చాలా మందికి వస్తుంది అన్నారు. లేదా లాంగ్ స్టాండింగ్ ఉంటే కూడా వెరికో వెయిన్స్
అంటే ఎస్పెషల్లీ స్కూల్ టీచర్స్ లేడీస్
అవునమ్మా,
అవును.
అవునండి.
స్కూల్లో నించొని నించొని అవర్స్ టుగెదర్ వాళ్ళు నించుంటారు కదా, సో వాళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు సార్?
టీచర్స్కి నుంచోవటం వాళ్ళ డ్యూటీ. సెక్యూరిటీ గార్డ్, ఆర్టిస్టులు ఎక్కువ గంటలు నుంచోవాల్సి వస్తుంది.
అవును
అవునండి.
కదలకుండా ఎక్కువ గంటలు నుంచోవటం వల్ల పంపైన బ్లడ్ కిందకు వస్తుంది ఆటోమేటిక్గా, ట్యాంకులో నీళ్ళు కిందకు వచ్చినట్టు. మరి కిందకు వచ్చిన బ్లడ్ పైకి ఎక్కాలి, మోటార్ కింద పెట్టాలి ట్యాంక్ ఎక్కాలంటే. మరి కాళ్ళల్లో గుండు పెట్టాల, గుండు పైన పెట్టాడు, పాదాల కింద ఉంది.
పైన పెట్టారు.
పాదాలకి పిక్కలకు వచ్చిన బ్లడ్ పైకి ఎక్కించేవి కాళ్ళల్లో కండరాలు ఏవైతే ఉన్నాయో వీటిని సెకండ్ హార్ట్ అంటారనమాట.
ఓ ఓకే.
కాళ్ళల్లో మజిల్స్ సెకండ్ హార్ట్ లాగా బ్లడ్ ఇట్లా అంటూ పైకి పంపు చేస్తుంటాయి. బ్లడ్ అనేది పైకి వెళ్లకుండా ఎక్కువసేపు బ్లడ్ వెజల్స్లోనే స్టోర్ అయిపోతుంది.
అదే అదే స్టాగ్నెంట్ అక్కడే ఉండిపోతుంది,
అందుకని అవ్వటం వల్ల ప్రెషర్ ఎక్కువై ఉబ్బుతాయి. ఉబ్బి పైకి తొడల మీద, పిక్కల మీద, పాదాల దగ్గర నీలంగా ఉబ్బి లోపల వాల్స్ ఉంటాయి, డోర్స్ ఉంటాయి, అవి డ్యామేజ్ అయిపోతాయి.
ఎలివేట్.
అందుకని బ్లడ్ అక్కడే ఉండిపోయి నల్లగా మారిపోవటం, దురదలు రావటం. పది గంటలు నుంచోవచ్చు. ఇప్పుడు నేను పద్దెనిమిది గంటలు కూడా నుంచున్న సందర్భాలు ఉంటాయి వర్క్ చేయడానికి. కానీ మాకు వెరికోజ్ వెయిన్స్ లైఫ్లో రావు. ఎందుకు రావంటే దానికి పరిష్కారంగా మేము, నేను ఐదు అంతస్తులు పదిసార్లు అయినా దిగుతా, ఐదారు సార్లు పది సార్లు ఎక్కుతా, ఇక్కడ దాన్ని బ్యాలెన్స్ చేసేస్తా.
అంటే మూమెంట్లో ఉండాలి కానీ స్టాటిక్గా ఒకే
స్టాగ్
ఉండొచ్చు. మనం ఇప్పుడు నాలుగు గంటలు మీరు నుంచోండి, మజిల్స్ ఇంకో గంట అన్న ఎప్పుడన్నా రోజు ఉదయం కానీ సాయంకాలం వ్యాయామాలు చేయండి, మజిల్స్ యాక్టివ్ అవుతాయి.
వాక్ చేయాలి,
యాక్టివ్ అయిన మజిల్స్ బ్లడ్ని ఆటోమేటిక్గా పంప్ చేసేస్తాయి.
పంప్ చేస్తూ ఉంటుంది.
అంటే ఎనిమిది గంటల నుంచి డ్యూటీ చేయండి, కానీ వెరికోజ్ వెయిన్స్ రాకూడదంటే ఇంటికి వచ్చాకైనా కానీ నడవాలి.
ఒక వన్ అవర్ walk,
వచ్చేటప్పుడు ఆఫీస్ నుంచి నడిచి రావటం, అవకాశం ఉంటే మెట్లు ఎక్కలేం, కనీసం దిగండి.
దిగండి అంటే మూమెంట్లో ఉండాలి. అండ్ ఇంకొకటి చెప్పారు, గోడకి ఆనుకొని అంటే హాఫ్ బాడీ గోడకి ఆనుకొని నడుము దాకా లెగ్స్
అవును, పెట్టడం
వ్యాయామాలు.
గోడకి సపోర్ట్, అది అది చేస్తే కూడా
reverse pumping
అంతే.
రివర్స్ పంపింగ్ అయ్యి
ఆటోమేటిక్గా మజిల్స్ ఎటు పవర్ లేవు, అందుకని ఆటోమేటిక్ ఎత్తితే
అవి కిందికి వస్తాయి.
కిందకి వస్తుంది.
గ్రావిటేషన్తో ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
అందుకని వెరికోజ్ వెయిన్స్ ఉండే వాళ్ళంతా షూటింగ్ అయింది, నొప్పులు ఉన్నాయి, కాసేపు సోఫాల మంచం మీద కానీ కాళ్ళు ఎత్తి మీద దిండు మీద పెట్టి
కాలు పైన పెట్టుకోవాలి.
ఎలివేటెడ్గా ఉండాలి.
పడుకుని పెట్టుకుని పడుకోవాలి. మళ్ళీ వెళ్ళాలి, ఒక గంట రెండు గంటలు కాస్త స్ట్రెయిన్ తగ్గడానికి మళ్ళీ అట్లా చేయాలి. అలా చేస్తూ కొన్ని పిక్కలకి పాదాలకి కొన్ని వ్యాయామాలు ఉంటాయి, ఆ మజిల్ స్ట్రెంగ్త్ని పెంచాయి.
హ్మ్.
అవి ఒక పావు గంట ఇరవై నిమిషాలు చేస్తే మంచిది. రివర్స్ వాకింగ్ మంచిది.
ఓహో, బ్యాక్ వాక్ చేయాలి. ఫుడ్లో కూడా ఏమైనా సపోర్టివ్గా ఉంటుందా దీనికి?
చిక్కగా బ్లడ్ చేసేవన్నీ ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ చేస్తాయి, రక్తాన్ని పలచగా చేసేవన్నీ ఈజీగా బ్యాక్ వెళ్ళేటట్టు చేస్తాయి. సాల్ట్ ఎక్కువగా తింటే కొంచెం బ్లడ్ చిక్క పడుతుంది, ఆయిల్ ఎక్కువ వాడితే బ్లడ్ చిక్క పడుతుంది, బురదలాగా అవుతుంది అనమాట.
అవును, రైట్.
హ్మ్.
ఇప్పుడు మా బొట్టు వాళ్ళ బ్లడ్ పల్చగా ఉంటుంది, ఎందుకంటే ఉప్పు తినం నూనె తినం కాబట్టి ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట.
ఉప్పు తగ్గించాలి అండ్ ఆయిల్.
ఇవి లేనప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందమ్మా ఆర్గాన్స్కి.
మరి డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా యోగాలో ఎలాగో ఆసనాలు చూపిస్తూ ఉంటాము.
అవునమ్మా.
మరి వెరికోజ్ వెయిన్స్ గురించి అడిగారు కాబట్టి ఆ సమస్యకి పరిష్కారంగా కొన్ని వ్యాయామాలు, యోగాసనాలు చూపిద్దామా?
వెరికోజ్ వీన్స్, కాళ్ళల్లో రక్తనాళాలు ఉబ్బి మెలికిల్లా ఉండల్లా పైకి పొడుచుకొచ్చి పోట్లు మంటలతో బాధపడే వారికి మూడు వ్యాయామాలు చూపించబోతున్నాం. మొదటి వ్యాయామం, ఇట్లా వెల్లకిలా పడుకుని రెండు కాళ్లను కలిపి పైకి ఇట్లా నైంటీ డిగ్రీస్ లేపిన తర్వాత పాదాలను పైకి కిందకి అట్లా కదపవలసి ఉంటుంది. ఇలా కదిపేటప్పుడు పిక్కల్లో కండరాలు బలపడతాయి, రక్తాన్ని గుండె వైపు నడిపించడానికి అవి చురుగ్గా పనిచేస్తాయి. ఇప్పుడు పైకి కాళ్ళను లేపించటం వల్ల కాళ్ళల్లో ఉన్న రక్తమంతా తొడలకి, తొడల్లో ఉన్నదంతా కూడా ఉదర భాగానికి, చివరికి గుండె వైపు స్పీడ్గా ప్రయాణం చేస్తుంది. రివర్స్లో కాళ్ళను లేపినందువల్ల రక్తం చకచక కిందకు దిగిపోయి ఒత్తిడి భలే తగ్గిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఇలాగే లేపి ఉంచలేని వారు గోడ మీద కాళ్ళు పెట్టేసి కూడా అట్లాగే వెల్లకిలా పడుకొని ఉంచడం వల్ల కూడా చాలా మంచి లాభం వస్తుంది. ఇలా చేయగలిగినంతసేపు చేయొచ్చు. ఇక చేయలేనప్పుడు మెల్లగా తీసేసి కాళ్ళను దించేసి చాపేసుకుని ఇక రెండో వ్యాయామం ఇప్పుడు మనం చేయబోతున్నాం. కాళ్ళను అట్లా గాల్లోకి లేపి సైకిల్ తొక్కటం వల్ల ఆ విధముగా గుండ్రంగా పాదాన్ని తిప్పుతూ సైకిల్ ఫెడల్ మీద కాలు వేస్తే ఎట్లా గుండ్రంగా తిరుగుతుందో ఆ రకంగా మనం కాలు నేలకి ఆనకుండానే ఆ రకంగా తిప్పటం వల్ల తొడ కండరాలు, పిక్కల కండరాలు ఇవన్నీ కూడా బలపడతాయి. ఇలా పది పదిహేను సార్లు చేసిన తర్వాత సైకిల్ రివర్స్లో తొక్కినట్టుగా యాంటీ క్లాక్ వైజ్ పాదం మూమెంట్ని ఆ రకంగా చేయవలసి ఉంటుంది అన్నమాట. ఇవి మీరు పది పదిహేను సార్లు చేయండి, నిదానంగా పెంచుకోండి. ఇది రెండో వ్యాయామం. మూడో వ్యాయామం ఇప్పుడు మనం చూడబోతున్నాం. నుంచుని చేతులు నడుము మీద పెట్టుకుని మునివేళ్ల మీద శరీరాన్ని పైకి లేపటం, ఆ తర్వాత మడవానిచ్చి మడం మీద పైకి లేవటం.
వేళ్ళు ఆనిచ్చినప్పుడు మడం పైకి లెగుస్తుంది, మడం ఆనిచ్చినప్పుడు వేళ్ళు పైకి లెగుస్తాయి. అట్లా ఇలా చేయటం వల్ల పిక్కల కండరాలు, వేళ్ల కండరాలు, పాదంలో ఉండే కండరాలు, నరాలు ఇవన్నీ కూడా యాక్టివేట్ చేయబడతాయి, మంచి బలపడతాయి. ఆ ఉబ్బులు వాపులు తగ్గటానికి, రక్తనాళాల్లో రక్త ప్రసరణ మళ్ళీ సాధారణ స్థితిలో ప్రయాణం చేయటానికి ఈ మూడు వ్యాయామాలు చక్కగా పనికొస్తాయి.
చాలా సంతోషం గురుగారు. నిజంగా అంటే it is not only interaction, it is a very productive interaction.
అవును.
అవును.
చాలా ప్రొడక్టివ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
మీరిద్దరూ కూడా మీ వర్క్స్లో చాలా బిజీగా ఉంటారు. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి, అలాగే వర్క్లో కూడా బాగా ప్రొడక్టివ్గా ఉండాలి. ఇలా ఉండాలంటే కనుక యాజ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని మీరు ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటారు?
ఫస్ట్ థింగ్, మగవాడు మొగుడు ఆరోగ్యంగా ఉండాలి అంటే వాళ్ళ భార్యకి తిరిగి సమాధానం చెప్పకూడదు. మీరు మౌనమునిలా ఉంటే కూడా ప్రాబ్లమే. వాళ్ళకి నచ్చినట్టు మాత్రం సమాధానం చెప్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు. That is the secret.
Doctor గారు ఉన్నారు ఇక్కడ, యాంకర్ అడిగిన దానికి కరెక్ట్గా చెప్పాలి అంటే ఒరిజినల్ ఏది చెప్పాలో అది చెప్పాలి. ప్రేక్షకులు చూస్తున్నారు పాపం, వాళ్ళు ఇదే నమ్మేసి ఇంట్లో అలాగే.
ఇది కూడా నిజమే కదా,
అచ్చా, ఇది కూడా నిజమే, ఇది కూడా నిజమే.
ఇది కూడా నిజమే.
ఇంకోటి ఏమైనా ఉంటే చెప్పండి. అయితే
మరి దాంతో పాటు వేరే నిజం మీరు చెప్పండి, అదని చెప్పారు కాబట్టి.
ఏం లేదు, బ్యాలెన్స్ చేయడం అంటే మీరు చూస్తుంటారు చాలా ఫ్యామిలీస్ బ్యాలెన్స్ చేసుకుంటూనే వర్క్ చేస్తున్నారు.
అవును.
మార్నింగ్ ఎర్లీగా వెళ్తాము, నైట్ వచ్చేసరికి నైటే లేట్ అయిపోతుంది.
లేట్ అయిపోతుంది.
సో హోల్ డే మనం ఇంట్లో ఉన్నాం. ఇంట్లో ఉన్నారు అంటే పిల్లలు వెళ్ళే వరకు ఓన్లీ పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ కూడా చాలా వర్క్ చేస్తారండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు చక్కదిద్దుకోవడం, ఇంకా వంట చేయడం. మాలాంటి వాళ్ళు ఏంటంటే మార్నింగ్ వంట చేసేస్తే పాపం నైట్ దాకా అదే తినండి అదే మెక్కండి అని పెట్టేసి వెళ్తాం. జాయింట్ ఫ్యామిలీస్ అనే తత్వం పోయింది అసలు, అది లేనే లేదు ప్రస్తుతం, ఇప్పుడైతే లేవు.
అవును.
న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయాయి. సో జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఏమయ్యేది అంటే, సరే ఇవాళ నేను వెళ్తున్నానంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు,
అవును.
అవునా?
అమ్మమ్మో తాతయ్యో నానమ్మ తాతయ్య వీళ్ళు ఎవరో ఒకళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్ళు. సో అప్పుడు ఏమయ్యేది అంటే ఆ కల్చర్ చాలా డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు పెరిగే పిల్లలకి అప్పుడు పెరిగే పిల్లలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఆ విధంగా పెరిగే పిల్లలకి. సో మేము చేసింది ఏంటి అంటే మా పెద్దక్క, మా రెండవ అక్క, మా పేరెంట్స్, నానమ్మ అని, సో వీళ్ళందరితో ఏంటి రే నానమ్మరా రే అమ్మమ్మరా వాళ్ళకి సమాధానం చెప్పొద్దు, ఇవన్నీ నేర్పిస్తూ ఈ టైంలో నేను ఉండట్లేదు కాబట్టి మీరు ఇలా బిహేవ్ చేయాలి అని చెప్పడం.
అవును. అవును. కానీ ఆ ప్రాసెస్లో నేర్చుకునేవారు కూడా ఒకప్పుడు పిల్లలు.
అంటే అదే చెప్తున్నానమ్మా, ఇప్పుడు ప్రీతి చెప్పిన దానికి ఒక సమ్మరైజ్ చేస్తే ఎలా అంటే, మా పేరెంట్స్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఉండడం, అంటే మాతో పాటు మా పేరెంట్స్ ఉండడం, మా పేరెంట్స్తో పాటు మేము షూటింగ్స్కి వెళ్ళినా వాళ్ళు ఉండడము, ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఎవరితో ఎలా మాట్లాడాలో ఫస్ట్ అర్థమైంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు అవును.
వాళ్ళ గారాబాలు అన్నీ ఉంటాయి, కానీ అట్ the same time వాళ్ళకి తెలియని డిసిప్లిన్ నేర్పిస్తూ ఉంటారు. ఈ పెద్దవాళ్ళతో ఉన్న గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు అద్భుతమైన కమ్యూనికేటర్స్, చెప్పకనే అన్ని విషయాలు చెప్తారు.
చెప్తారు.
అవును.
ఇప్పుడు మనము పిజ్జా వద్దు అంటాము, పిల్లాడు విండు.
అవును. హ్మ్.
కానీ అదే వాళ్ళ తాత ఇంకో రకంగా చెప్తారు, ఆ పిజ్జా ఏం తింటావురా అని.
హ్మ్.
ఇప్పుడు సార్ చెప్పేటట్టు, డాక్టర్ గారు చెప్పినట్టు దాన్ని ఉందిరా, అది మైదా కదా, ఇది చూడు నీకు తినాలని ఉంది కదా అన్న, పిజ్జా తినాలి కదా, దీంతో చేస్తాను చూడు అంటే మల్టీగ్రెయిన్స్తో పిజ్జా చేసి ఆ పైన అన్ని కావాల్సిన స్టఫ్ అంతే వేసిస్తే అద్భుతంగా తింటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం పరిప్రకారం.
ఈ జాయింట్ ఫ్యామిలీస్ వల్ల ఈ మధ్య కాలంలో మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో, ఇంతమంది ఉన్నా కూడా ఇంకా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక టెన్షన్ ఏదో ఒక అనేది
లైఫ్
మీరు ఒకటి గమనించారమ్మా, మన ఇంటర్వ్యూలో చేస్తున్నంతసేపు మీరు నేను ప్రీతి ముగ్గురం కూడా మధ్యలో కల్పించుకొని మాట్లాడుతున్నాం.
ఉంటుంది. హ్మ్.
ఆయన ఒక్కరే ఆయన అడిగినప్పుడు మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
నిజంగా జీవితంలో గనక ప్రతి మనిషి అది అలవాటు చేసుకుంటే ఆయనంత మానసికంగా ఆరోగ్యంగా ఎవరుంటారు, అందరు ప్రపంచం అంతా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీకు అవసరమైనప్పుడు మాట్లాడితేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు అని నా ఒపీనియన్.
అవును.
గురుగారు మీరేమంటారండి?
<laughs>
మౌనంగా ఉండటం అయినంత మంచి గుణం ఇంకోటి లేదండి.
లేదు
ఎందుకంటే ఈ నోరే మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది.
హ్మ్.
అందుకే మౌనంగా ఉంటున్నప్పుడు మన లోపలికి మనం వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి.
అవకాశం.
మన బలహీనతలు మనం బయట పోగొట్టుకోవడానికి కానీ ఆలోచించుకుని మాట్లాడటానికి మంచి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అంటే కంటిన్యూస్గా ఉన్నప్పుడు ఏంటంటే ఈ రెండిటికి లింక్ తగ్గిపోతుంది.
అంటే ఎదుటివారి అభిప్రాయాన్ని గౌరవించడం కనుక మనం నేర్చుకుంటే, irrespective of anything,
అవును, అవునండి.
హ్మ్.
we don't have any reference documents ఏమి ఉండవు మనకి, కానీ ఆర్గ్యూ చేస్తాం తెలిసిన వాళ్ళల్లా.
హ్మ్. అవును.
సో జాయింట్ ఫ్యామిలీ, ప్రీతి చెప్పినట్టు జాయింట్ ఫ్యామిలీతో ఉండండి, ఆరోగ్యంగా ఉంటారు. ఏమి తినాలో ఏం తినకూడదో వాళ్ళే చెప్తారు.
ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది బెటర్ ఉంటుంది. హ్మ్.
అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది ప్రతి మనిషితో ఉంటుంది, ఒక ఫ్యామిలీ అని కాదు, ప్రతి మనుషులతో ఉంటుంది.
అవును.
మన ఫ్యామిలీలోనే మనం డైలీ ఏదో విధంగా గొడవ పడతాం, చిన్న చిన్న భేదాభిప్రాయాలు జరుగుతుంటాయి కదా.
ఉంటూ ఉంటాయి.
మనం వెళ్ళి వర్క్ చేసే చోట కూడా మన ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి.
అవును.
సో మేము షూటింగ్ వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ కూడా ఒక ఫ్యామిలీ లాగే క్రియేట్ అయిపోతుంది.
హ్మ్.
మాకెందుకు రుతురాగాలు కూడా ఇప్పటిదాకా మేము మా ఫాదర్ క్యారెక్టర్, ఆయన ఇప్పుడు కూడా డాడీ, ఈ మధ్యన పోయారు ఆయన, కానీ ఆయనకి ఇప్పుడు కూడా డాడీ అని పిలిచేవాళ్ళం, మా మమ్మీ అని మేమందరం.
హ్మ్.
హర్ష నన్ను ఇప్పుడు కూడా తన అంటే తమ్ముడు అక్క అంటే రిలేషన్ ట్విన్స్ కాబట్టి అలా పిలిచేవాళ్ళం.
ఆ క్యారెక్టర్స్ వల్ల. అవును. హ్మ్.
కొత్త సీరియల్స్లో చాలా మంది వస్తున్నారు, ఏంటంటే ఓకే వీళ్ళు ఇక్కడ ఈ రూమ్లో వీళ్ళు ఉన్నారా, వేరే రూమ్కి వెళ్ళిపోదాం, ఇంకొక రూమ్ ఉందా, ఇంకో అలా సపరేట్ రూమ్స్లో ఉండాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక రూమ్లో నలుగురు ఉండాలని కూడా కోరుకోవట్లేదు.
హ్మ్.
షూటింగ్ అట్మాస్ఫియర్ చెప్తున్నాను నేను.
హ్మ్.
ఎప్పుడు కూడా మనం ఒక ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉండాలి అంటే మనం ఎప్పుడైతే గొడవ పడినా, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చినా మళ్ళీ మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవడం, మళ్ళీ కలిసి ఉండడంలోనే ఆనందం ఉంది.
బ్యూటీ ఉంది. అవును.
ఇంకోటి మన ఫుడ్ హ్యాబిట్స్ అమ్మా, అది తినడం వల్ల మన బ్లడ్ బాయిల్ అవ్వడము, దానివల్ల మనం రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది.
హ్మ్. అవును. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు it's all hormones.
ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన ఫుడ్ హ్యాబిట్స్ కనుక మనం అలవాటు చేసుకుంటే రియాక్ట్ అవ్వము, రెస్పాండ్ అవుతాం. If you respond to any situation there won't be any conflict.
But if you start reacting, ఎప్పుడైతే మీరు రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతారో కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది.
అవును.
మన బాడీని దేవుడు ఎలా సృష్టించాడు? డే టైంలో ఇన్ని గంటలు పనిచేయాలి, ఇన్ని గంటలు పడుకోవాలి. అన్ని గంటలు పడుకోకపోతే ఆ పర్లేదు లే నైట్ వర్క్ చేస్తున్నాడు మా అబ్బాయి, నా రాత్రి వర్క్ చేస్తాడు కదా కాబట్టి మార్నింగ్ పడుకుంటాడు పాపం.
అవునండి.
మార్నింగ్ పడుకుంటే నైట్ వచ్చే ఏదైతే ఆ జైమ్ ఏదైతే మనకు బ్రెయిన్లో రిలీజ్ చేస్తుందో అది డే టైంలో అవ్వదు అంటారు.
అవును. అవదు.
రిలీజ్ అవ్వదు.
సో అది నైట్ మేల్కొని ఉండి జాబ్స్ చేస్తున్నారు, డే టైంలో వర్క్ చేస్తున్నారు, చాలా అట్మాస్ఫియర్ మొత్తం డిస్టర్బ్గా ఉంది కదా డాక్టర్ గారు.
అవును. అవును. సో ఇలాంటి ఇష్యూస్ అన్నిటికీ కూడా డాక్టర్ గారు ప్రతిరోజు ఎపిసోడ్లో ఎన్నో రకాలుగా సొల్యూషన్స్ ఇచ్చారు.
నేను చాలా ఫ్యాన్ అమ్మా నేను ఆయనకి.
ఓకే.
అంటే ఎన్ని ఆయన ఇచ్చే ఇన్పుట్స్ ఎంత గొప్పవంటే అమ్మ, తరతరాలు రికార్డ్ చేసుకొని పెట్టుకోవాల్సిన కంటెంట్ అది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు నైట్ మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ వచ్చింది, నైట్ కూడా పనిచేయి, కానీ నైట్ ఏం తినాలో డాక్టర్ గారు ముందే చెప్పారు.
అదే అదే.
అవును.
<chuckles>
నైట్ ఏం తిని నిద్రని కంట్రోల్ చేసుకోవచ్చో,
నైట్ డ్యూటీ చేయాలి.
చెప్
పగలు ఏం తిని పడుకోవచ్చో ఆయన చెప్పేశారు.
చెప్పేశారు.
దాన్ని ఫాలో అవుతే అద్భుతంగా నైట్ కూడా పగల్లాగా పనిచేయచ్చు, పగలు కూడా రాత్రిలాగా నిద్రపోవచ్చు.
అవును. డాక్టర్ గారు, మన ప్రతి ఎపిసోడ్ కూడా జ్ఞానంతో ఫిల్ అయిపోయి ఉంటూ ఉంటుంది.
మా
డాక్టర్ గారు అందించే అవగాహన ఏదైతే ఉందో అది మనం అందరం కూడా ఆయుధాల్లో ఉపయోగించుకోవచ్చు అని నేను చెప్తూ ఉంటాను. మరి ఈ రోజు కూడా మా హోలీ స్పెషల్ ఎపిసోడ్లో మీరిద్దరు వచ్చి మీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎలా మెయింటైన్ చేస్తారో చెప్పారు. చాలా పాజిటివ్నెస్ కనిపిస్తుంది నాకు ఈరోజు ఎపిసోడ్లో. <laughs> ఎందుకంటే ఎలా జీవించాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, జాయింట్ ఫ్యామిలీస్ గురించి మాట్లాడారు, పిల్లలు ఎలా పెరిగితే గనక ఆరోగ్యంగా ఆనందంగా భావితరాలకు వాళ్ళు పనికొచ్చేలా తయారవుతారో చెప్పారు.
అవునండి.
ఇలా ఎన్నో విశేషాలు చెప్పినందుకు, అలాగే మా కార్యక్రమానికి స్పెషల్ ఎపిసోడ్ రోజు వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you so much.
Thank you అమ్మా. అది నిజంగా మా అదృష్టం. ఇక్కడికి ఇందాకే చెప్పాం కదా, మా అదృష్టం ఆయన దర్శనం చేసుకోవడం. అంటే the CSR concept ఉంటుంది సొసైటీ డెవలప్మెంట్లో యాక్టివిటీలో, ఇది కూడా ఒక అద్భుతమైన యాక్టివిటీ అమ్మ.
అవునండి.
ఎందుకంటే ఇది భావితరాలకి చాలా చాలా ఉపయోగపడే కంటెంట్. నిజం చెప్పాలంటే మన భారతీయుల కన్నా కూడా గురువు గారి ప్రోగ్రామ్స్ యుఎస్, యూకే, యూరోప్లో చాలా ఎక్కువ మంది చూస్తారు.
<laughs> అవును
They are following up. వాళ్ళ లైఫ్ కూడా అంతే, ప్రపంచం లైఫ్ అంతా ఇలాగే అయిపోయింది. అయినా కూడా ఆ ఫుడ్ హ్యాబిట్స్ని కనుక మనం కన్వర్ట్ చేసుకోగలిగితే డెఫినెట్లీ మనం ఆరోగ్యంగానే ఉంటాం.
అవును.
We are blessed to be here. ఈ ఎపిసోడ్లో మేము ఇక్కడ రావడం. So thank you so much doctor గారు. Thank you మా,
Thank you so much.
ధన్యవాదములమ్మా.
thank you Zee, thank you for calling us.
ధన్యవాదాలు.
Thank you very much.
మరి మా కార్యక్రమాన్ని మన్నించి పండుగ స్పెషల్గా మీ ఇద్దరు విచ్చేసినందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక.
Thank you.